వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండలంలో మనం ఇక్కడ గట్టెగాని తండాలో ఉన్నాము. నిన్న మనకు గుర్తులు రావడం జరిగింది. అదేవిధంగా ఈ గట్టెగాని తండాలో ఎన్నికల సందడి మొదలైందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ గట్టెగాని తండాలో ఉన్నటువంటి అభ్యర్థి దగ్గరికి పోయి మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనము. మొత్తానికి మనము గట్టెనాయక్ తండా అభ్యర్థి దగ్గరికి వచ్చాము. సార్, మా పేరు sir? Thank you sir, ధన్యవాదాలు సార్. సార్, మీ పేరు?
నా పేరు వంశీకృష్ణ. నేను గట్టెగాంతండ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మా గట్టెగాంతండలో కంటెస్ట్ చేస్తున్నాను సర్పంచ్ అభ్యర్థిగా.
మొత్తం ఈ గట్టెగాని తండాలో సర్పంచ్ అభ్యర్థిగా ఎంతమంది పోటీలో ఉన్నారు సార్?
మొత్తం నిన్నటి వరకు అయితే మొత్తం 6 మంది ఉన్నారు. నిన్నటి వరకు కొంచెం మందిని బుజ్జగించి విత్డ్రా చేయడం జరిగింది.
Okay sir.
ప్రస్తుతానికైతే ముగ్గురు పోటీలో ఉన్నాం.
ముగ్గురు పోటీలో ఉన్నారు. మీ గుర్తు ఏ గుర్తు వచ్చింది సార్?
మాకు ఉంగరం గుర్తొచ్చింది.
ఉంగరం గుర్తు వచ్చింది. చాలా మంచి గుర్తు వచ్చింది సార్.
Thank you.
ఇంకోటి, ఈ గట్టెగాని తండాకు మీరు ఇంతకు ముందు సేవలు ఎలాంటి సేవలు చేశారు? మీ మంచి పని వల్ల మీకు ఎన్నుకోవడం జరిగిందా? మీరు సొంత నిర్ణయంతో పోటీ చేయాలనుకున్నారా?
లేదు, మా బ్రదరు తుకారాం అనే అబ్బాయి అమెరికాలో ఉంటాడు.
ఓకే.
అయితే అక్కడ కొంచెం వెల్ సెటిల్ అన్నమాట. అయితే మా తండాలో కొందరికి అమౌంట్ విషయంలో కానీ, హెల్త్ ఇష్యూస్ ఉండి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి కానీ కొన్ని విధాలుగా హెల్ప్ చేయడం జరిగింది మేము. దాని తర్వాత మా పాలన, మా సేవ నచ్చి కొందరు రాజకీయంలోకి ఆహ్వానించారు మమ్మల్ని.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలోకి తిరుపతి రెడ్డి కానీ రేవంత్ అన్న మా ఇంటి వరకు కూడా వచ్చారు. అప్పుడు పార్టీలోకి ఆహ్వానించారు కాబట్టి అప్పటి నుంచి మేము పార్టీకి కష్టపడి సార్ని గెలిపించుకున్నాము. తద్వారా మేము చాలా విధాలుగా వర్క్లు కూడా చేశాము. మా వర్క్లు నచ్చి ప్రజలు అందరూ మెచ్చి నువ్వే ఉండాలి క్యాండిడేట్ అని చెప్పడం వల్ల మా అమ్మగారి కోరిక మేరకు మా అమ్మగారిని అభ్యర్థిగా నిలబెట్టి నేను వెంట ఉండి నడిపిస్తానని.
మొత్తం మీద లేడీస్ అభ్యర్థి ఇక్కడ మన రిజర్వేషన్ వచ్చింది అన్నమాట.
ఎస్టీ జనరల్ వచ్చింది.
ఓకే.
మా అమ్మకు కోరిక మేరకు కాబట్టి లేడీస్ అయినా జనరల్ ఉన్నా కూడా మా అమ్మకు నిలబెడదామనే ఉద్దేశంతో ఇదంతా జరిగింది.
మొత్తం అంటే ఇది గట్టెగాని తండ అనేది మనకు పోయిన టర్మ్ లో కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డది అన్నమాట.
కొత్త గ్రామ పంచాయతీగా ఏర్పడ్డది.
గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉందా?
లేదు, శాంక్షన్ అయింది. మొన్న కాంగ్రెస్ హయాంలో శాంక్షన్ అయింది. ప్లేస్ కూడా డిసైడ్ చేసి పూజ కూడా అయిపోయింది.
మళ్ళీ పోయిన ఆయం నుంచి గ్రామ పంచాయతీ ఏది ఎక్కడ నిర్వహించుకుంటున్నారు? గ్రామ సభలు కానీ గ్రామ పంచాయతీ ఏదైనా కేటాయించుకున్నారా లేదా అసలు బిల్డింగ్?
గ్రామ పంచాయతీకి సపరేట్ బిల్డింగ్ అని ఏం లేదు.
లేదు.
అయితే స్కూల్ పిల్లలకు స్కూల్ బిల్డింగ్ అనేది ఉండే. అయితే అప్పుడు గవర్నమెంట్ లో కొన్ని సౌకర్యాలు ఉండి స్కూల్లో పిల్లల మొత్తం చదువు ఇక్కడ నుంచి తీసేసి బయట ప్రైవేట్ దాంట్లో వేసేసారు కాబట్టి స్కూల్ మొత్తం మూతపడింది ఇక్కడ.
ఓకే.
మూతపడిన స్కూల్ ద్వారా దాంట్లోనే ఇక సెక్రటరీ కానీ గ్రామ సభలు కానీ ఏమైనా ఉన్నా కూడా దాంట్లోనే జరిపిస్తున్నారు.
అందులోనే మొత్తం మీ గ్రామం యొక్క ఓటర్లు ఎంత సార్?
మొత్తం మా దగ్గర 3 వార్డులు ఉన్నాయి. ఒక్కో వార్డులో 70 చొప్పున 220 దాకా మా జనాభా.
టోటల్ మీ గ్రామ పంచాయతీ 3 తండాలు కలిపి టోటల్ ఓటర్లు ఎంత?
మొత్తం 3 తాండాలు టోటల్ ఓటర్లు 500 పైసలకు.
చిల్లర పై చిలుకుంటారు. అంటే మీరు గ్రామ పంచాయతీగా పోటీ చేస్తున్న ప్రజలకి మీరు ఏమి హామీ ఇవ్వబోతున్నారు?
మేము మా తాండా పెద్దలు, నాయకులు అందరినీ కలుపుకొని వాళ్ళు ఏ విధంగా సూచిస్తే వారి ద్వారా వారి మార్గంలో నడిపిస్తూ ప్రతిదీ కూడా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ప్రజలకు మెచ్చే విధంగా ప్రతి ఒక్క వరకు వాళ్ళ అనుకూలంగా అందరికీ నచ్చే విధంగా చేయాలని అనుకుంటున్నాం మేమైతే.
మీ గ్రామానికి సంబంధించి మీ మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారా?
చేసుకున్నామండి. మేము ఆల్రెడీ 2 ఏళ్లుగా ప్రజల మధ్య తిరుగుతున్నాం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి. కాబట్టి ఏ తండలో ఎక్కడ ఏ మూలలో ఏ ప్రాబ్లం ఉంది, ఎవరికైతే ఏ సమస్యలు ఉన్నాయో ప్రతిదీ మా దృష్టిలో ఉంది. మేము దాన్ని సిద్ధంగా మేము మేనిఫెస్టో రూపంలో రాసుకున్నాము. అది ప్రజల మధ్యలోకి తీసుకెళ్తాము మేము గెలిచిన తర్వాత.
అదే ఆ మేనిఫెస్టోలో ఏమేమి రాసుకున్నారు? ఏమేమి ఏ ఏ పనులు చేస్తామని రాసుకున్నారు? ఏమేమి వాగ్దానం ఇస్తున్నారు మీరు?
గ్రామ పంచాయతీ భవనాన్ని మేము త్వరలో స్టార్ట్ చేస్తాము. అందరికి మెచ్చే విధంగా అందరికి మాట్లాడి వాళ్ళు చెప్పిన ప్లేస్ లోనే నిర్మించాలని డిసైడ్ అయ్యాము. మరియు మా దగ్గర కొంచెం ఏమన్నా డ్రైనేజీ సమస్యలు చాలా ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. ఆ డ్రైనేజీ సమస్యలు మొత్తం తీర్చేసి, మరియు సీసీ రోడ్లు కూడా గత ప్రభుత్వ హయాంలో ఊర్లకు ఎక్కువ కేటాయించి తాండాలకు అసలు లేనే లేదు. మా దగ్గర సీసీ రోడ్లు చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఫస్ట్ డ్రైనేజీ సమస్యలు తీర్చేసి దానిపై నుంచి చాలా నాణ్యతతో కూడుకున్న మంచి సీసీ రోడ్లు కానీ, ప్రతి స్తంభానికి వీధి లైట్లు కానీ ప్రతిదీ ఒక్కటి చేయాలని మేము నిర్ణయించుకున్నాము.
ఓకే, నిర్ణయించుకున్నారు.
మేనిఫెస్టోలో కూడా మా దగ్గర ఉంది.
గతంలో ఉన్నటువంటి సర్పంచ్ అర్థరహితంగా ఏమైనా పనులు నిలిపేసి ఉంటే ఆ పనులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు మీరు?
గతంలో ఉన్న మా సర్పంచ్ అతను ఆల్రెడీ సగం సగం పనులు ఏమి చేసి ఆపలేడు. అతనికి కావలసినంత అతను చేసినంత మాత్రాన కంప్లీట్ చేసి వెళ్ళారు. కాబట్టి మిగిలిన వరకు ఇంకేమైనా పెండింగ్ ఉన్నవి మొత్తం మేము కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాము. మా దగ్గర మేజర్ ప్రాబ్లం ఏంటంటే భూ సమస్య. మాది 128 భూమి గురించి. దాన్ని మేము ఆల్రెడీ త్వరలో క్లియర్ చేస్తున్నాము. గవర్నమెంట్ కూడా మాకు హామీ ఇచ్చింది. ఎందుకంటే సర్వేయర్లు లేని కొరత వల్ల మాకు సర్వే చేసి త్వరగా ఇవ్వడం లేదు. అయితే మొన్న కలెక్టరేట్ లో కొందరికి యువకులకు, ఆసక్తి ఉన్న యువకులకు సర్వేయర్లుగా గవర్నమెంట్ తీసుకొని ట్రైనింగ్ ఇస్తుంది వాళ్ళకి ఆల్రెడీ. ఇంకో 4-5 రోజుల్లో వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత ప్రతి మండలానికి ముగ్గురు చొప్పున కేటాయించి అందులో మొదటిగా మా జీపీకే వచ్చి సర్వేలు చేసి 128 భూమి మొత్తం పట్టాలు 6 నెలల లోపలనే అందరికీ గ్రీన్ పాస్బుక్లు ఇస్తామని మా కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. మా మండల లీడర్లు, మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరూ వాళ్ళు హామీ ఇచ్చారు. కాబట్టి 6 నెలల లోపల ఇది మా తండాలో అతిపెద్ద సమస్య ఇదే గ్రీన్ పాస్బుక్, అవి మేము క్లియర్ చేస్తామని హామీ ఇస్తున్నాము.
ప్రతి గ్రామంలో యువకుల యొక్క పాత్ర చాలా పెద్ద ఎత్తున ఉంది. యువకులు కానీ యూత్ కానీ, ఆ యువకులను యూత్ను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు మీరు?
మా గ్రామంలో కూడా మా వెనకాల ఉండి నడిపిస్తున్నది కూడా చాలా వరకు యూతే మొత్తము. మరియు మా తండ పెద్ద మనుషులు కూడా ఉన్నారు. అయితే మా అభివృద్ధిని చూసి వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మరియు యువత కూడా రాజకీయాల్లో యువత రావాలి, యువత నుంచే అభివృద్ధి చెందుతుంది అని వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి మా వెంట ఉన్నారు. వాళ్ళకు కూడా నేను ఏ విధంగానైనా సహాయపడగలిగితే వాళ్ళకు అభివృద్ధిగా తోడుగా ఉంటూ వాళ్ళు కోరుకున్నది నేను చేసి హామీ తీర్చుతానని నేను కోరుకుంటున్నాను.
గ్రామం అంటేనే వ్యవసాయం. ఈ వ్యవసాయం గురించి మీరు సర్పంచ్గా గెలిస్తే మీరు ఈ వ్యవసాయదారులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
మా దగ్గర మొత్తం చిన్నకారు రైతులే, ఎక్కువ భూస్వాములు అయితే ఎవరు లేరు.
ఓకే సార్,
2-3 ఎకరాల లోపల భూములు ఉన్న రైతులే కాబట్టి, చిన్నకారు రైతులే కాబట్టి ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రభుత్వంలో ఇంతకు ముందు అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే కాంగ్రెస్ హయాంలో మాత్రం 50% సబ్సిడీ నుంచి మహిళల పేరు మీద ఉన్న భూములు ఉన్న వారికి 50% సబ్సిడీ ద్వారా ఇస్తున్నారు.
చిన్న రైతులు
మళ్ళీ మిగతా వారికి కూడా 30%, 40% అని చాలా వరకు పనిముట్లు ఇస్తున్నారు. కాబట్టి ప్రతి విషయంలో ట్రాక్టర్ కానీ, రూటోవేటర్, కల్టివేటర్లు, అలాంటివి స్ప్రింక్లర్లు కానీ, నీటి కొరతలు అలాంటివి ప్రతిదీ కూడా మేము వారికి తోడు ఉండి ముందరికి తీసుకెళ్లి వారికి ఇప్పించి సహాయం చేస్తానని నేను మాటిస్తున్నాను మా గ్రామ ప్రజలందరికీ కూడా.
స్ప్రింక్లర్ కానీ మన గ్రామంలో పింఛన్దారులు కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముసలి అమ్మాయికి, ముసలాయనకు, ముసలాయనకి ఇద్దరికి పింఛన్ ఇస్తా అని చెప్పిండ్రు. ఒకవేళ ఇది అమలు అయితే మీ గ్రామంలో కంపల్సరీ పింఛన్ ఇయ్యగలిపిస్తావా నువ్వు?
కుటుంబంలో ఇద్దరికి, మహిళకు మరియు మేల్ ఫీమేల్ ఇద్దరికి ఇస్తామని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. అది ఒకవేళ అమలు చేస్తే ప్రతి ఒక్కరికి నేను ఇప్పించగలుగుతాను. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చాలా మందికి అలా అవకాశం ఉండి కూడా రాలేదు. ఓటర్ ఐడిలో ఒక ఏజ్ మరియు ఆధార్ కార్డులో ఇంకో ఏజ్ ఉండడం వల్ల చాలా మంది ఏజ్ అయి కూడా దానికి అర్హత కోల్పోయినారు. అలాంటి వారికి నేను ప్రతి ఒక్కరికి పింఛన్ ఇప్పిస్తానని హామీ ఇస్తున్నాను.
సార్, మొత్తానికి గ్రామం అనగానే పరిశుద్ధం, పరిశుభ్రత, దాని విషయంలో మీరు ఏ విధంగా ముందుకెళ్తారు?
మన గవర్నమెంట్ కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ చాలా స్కీమ్లు తీసుకొచ్చింది కదా దీనిపైన. అంటే మన ఇంటి పరిసరాలు మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలి. దానివల్ల మనం ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండడం వల్ల ఊరి శుభ్రంగా ఉండడం వల్ల మన మండలం అలా ప్రతిదీ కూడా శుభ్రంగా ఉంటేనే మనం కూడా ఆరోగ్యంగా హెల్త్ గా ఉండగలుగుతాము. మరియు మా దగ్గర కూడా గవర్నమెంట్ ఇచ్చిన ట్రాక్టర్లు కానీ వర్కర్లు కానీ అందరూ ఉన్నారు కాబట్టి వారి ద్వారా మేము నడుస్తూ ఊరిని మొత్తం స్వచ్ఛంగా నీట్గా ఉంచడానికి నా వంతు కృషి చాలా వరకు చేస్తానని
తెలియదు. అదేవిధంగా నిన్ననే మీకు గుర్తులు వచ్చినాయి. మీ యొక్క గుర్తు ఉంగరం గుర్తు అన్నావు. ఆ గుర్తులు తీసుకొని ప్రచారంలో ఏ విధంగా ముందుకు సాగుతున్నావు నీవు? ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది?
మాకు నిన్న సాయంత్రమే గుర్తులు కేటాయించారు. ఇంకా మేము ప్రజల్లోకి ఆ గుర్తులను తీసుకెళ్ళలేదు, రేపటి నుంచి తీసుకెళ్తాము. మా గుర్తు పట్ల మేము చాలా సంతోషంగా నమ్మకంగా ఉన్నాము.
మొత్తానికి మీరు అనుకున్న గుర్తు వచ్చింది అనమాట.
మేము అనుకున్న గుర్తు వచ్చింది, అది చాలా సంతోషకరం.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు వచ్చింది. ఆ 2 సంవత్సరంలో మీరు గ్రామం యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనిచేశారు. ఈ 2 సంవత్సరంలో మీ యొక్క పని విధానం ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
అయితే నేను 2 ఏళ్ల నుంచి ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అధ్యక్షుడిగా ఉండి చాలా వరకు వచ్చిన పనులన్నీ చాలా చక్కగా చేశాను. ఎక్కువ మాటికి మా అసలు తాండాకు వెనుక నుండి సీసీ రోడ్ అసలు లేనే లేదు.
శిశిరు
బీటీ రోడ్ నుంచి మా తాండా వరకు మొత్తం మట్టి రోడ్డే ఉండే. అయితే చాలా నాణ్యతతో కూడి మరియు గవర్నమెంట్ ఎలా అయితే నిర్దేశించిందో దాని ప్రకారము ఇక చాలా వరకు చాలా నీట్గా రోడ్డు చేశాను. మరియు డ్రైనేజీ మరీ ఎక్కువగా సమస్య ఉన్న చోట అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా శాంక్షన్ చేసింది మాకు. అది కూడా చాలా వరకు మేము ఆల్రెడీ కంప్లీట్ చేశాము, చాలా నాణ్యతతో కూడా కంప్లీట్ చేశాము. మరియు 2.5 లక్షలతో ఐమాక్స్ లైట్, చాలా పెద్ద లైట్. ఇంతకుముందు గవర్నమెంట్ లో ఒకటే లైట్ వచ్చి 3 తాండాలలో గొడవ పడి అది అలాగే పడిపోయింది.
ఒకటే లైట్ మీ తండలనే పెట్టుకున్నావా, వేరే తండలకు ఇచ్చావా?
లేదు, ఒకటే వచ్చింది. అది కూడా 3 తాండా వాళ్ళు మాకు మాకు అని గొడవ పడి దాన్ని అట్లే మూలకేశారు.
ఎక్కడ వాళ్ళే
ఎక్కడ వాడలేదు గవర్నమెంట్ హయాంలో. అయితే నేను కూడా అలా కాకూడదని మా పెద్దలతో మాట్లాడి మా 3 తాండాలకు 3 లైట్లు కావాలని మరి వాళ్ళకు అప్పగించి 3 లైట్లు తీసుకొచ్చి మేము పెట్టాము. మరియు ప్రతి స్తంభానికి కూడా లైట్లు పెట్టాము మేము, ఎల్ఈడి లైట్లు ప్రతి స్తంభానికి పెట్టాము. తాండా మొత్తం వెలుతురుతో ఆనందంగా కనిపిస్తుంది మాకు.
3 తండాలలో కూడా ఈ తండాలలో కార్భారీ నాయక్ డావ్ అని ఒక ఇది ఉంటది కదా, ఆ తండాలలో 3 తండాల కార్భారీ డావ్ నాయక్ మీకు సపోర్ట్ చేస్తుండ్రా?
అవును, మా తండా నాయకుడు నర్సింగ్ నాయక్ మా వెనకాలే ఉన్నారు. నర్సింగ్ నాయక్ మా పెద్ద మనిషి, మరియు అతని తమ్ముడు మా నార్య నాయక్. ఇద్దరు మా పెద్ద నాయక్ వాళ్ళ కొడుకు, ఇద్దరు కొడుకులు, ఇతను పెద్ద కొడుకు, ఇతను చిన్న కొడుకు, ఇద్దరు మాకు సపోర్టివ్గా ఉండు ఇంతవరకు మమ్మల్ని ఇక్కడి వరకు నడిపిస్తున్నారు. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదే మీ యొక్క సీఎం అయినటువంటి నియోజకవర్గంలో మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఒకవేళ గెలిచిండ్రు అనుకో, మీరు సీఎం దృష్టికి కానీ, సీఎం వాళ్ళ యొక్క అన్న తిరుపతి రెడ్డి వాళ్ళ దృష్టికి కానీ, మీ గ్రామ పంచాయతీలో ఉన్న మెయిన్ సమస్యల మీద మీరు మెయిన్ సమస్యలను తీసుకెళ్లి మీ గ్రామం యొక్క సమస్యలు తీర్చగలుగుతారా మీరు?
అవును, ఇంతవరకు ఆల్రెడీ మేము దీని గురించి చాలా సార్లు వెళ్ళి కలవడం జరిగింది. కానీ ప్రభుత్వంలో కొన్ని లోటుపాట్లు అంటే సర్వేలు కొరత, వాటి వీటి అంటే కొన్ని సమస్యలు ఉంటాయి కదా ప్రభుత్వానికి కూడా, అవి ఉండడం వల్ల మా సమస్యలు పరిష్కారం కాలేవు. అయితే ఇవన్నీ త్వరలో తీరిపోతున్నాయి కాబట్టి మేము గెలిచిన నెక్స్ట్ నిమిషమే మేము ఆల్రెడీ సీఎం సార్ అని కానీ వాళ్ళ అన్న తిరుపతి రెడ్డిని కానీ కలిసి మేము తండకు ఎక్కువగా డ్రైనేజీ మరియు సీసీ రోడ్ల అభివృద్ధి మరియు మాకు అసలు మెయిన్ సమస్య అనేది భూమి పాస్ పుస్తకాలు. అప్పుడు ధరణి వచ్చినప్పుడు మేము ఆల్రెడీ లోన్లు తీసుకున్నవి మొత్తం క్లియర్ ఉన్న బుక్లను ధరని తీసుకొచ్చి మొత్తం అసైన్ ల్యాండ్లుగా మార్చేసి మా గ్రీన్ పుస్తకాలు ఇవ్వలేదు. ఆ గ్రీన్ పుస్తకాలు రాని వల్ల మొత్తం మొండి బకాయిలుగా లోన్లు అలాగే ఉండిపోయినాయి. దానివల్ల మాకు రుణమాఫీ కూడా కాలేదు మొన్న. మరియు ఐకేపీ సెంటర్లలో వరి వేయాలన్నా కూడా గ్రీన్ పుస్తకాలు అడుగుతున్నారు. అది కూడా వీలు లేక బయట దళాలను అమ్మి వాళ్ళు డబ్బులు ఇవ్వక అది కూడా చాలా వరకు మోసం పోయారు మా వాళ్ళు. కాబట్టి మాకు మెయిన్ సమస్య అనేది ఫస్ట్ అది గ్రీన్ పుస్తకాలు అది కాబట్టి అది తీర్చాక తర్వాత మిగతా వర్కులు కూడా మేము అడిగి తీసుకుంటాము. ఆల్రెడీ మాకు హామీ ఇచ్చారు సార్, ఏమిటంటే మీరు గెలిచిన నెక్స్ట్ మినిటే మీకు ప్రతి ఏడాదికి 20 లక్షల వరకు ఇస్తాను, మీకు 5 ఏళ్లలో కోటి రూపాయల వరకు ఇస్తామన్నారు. దాని ద్వారా మా 3 తాండాలు మా జీపీ మొత్తం చాలా వరకు అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతున్నాను.
మీ గ్రామ అధ్యక్షునిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మీ మొన్న వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లో మీ గ్రామ పంచాయతీకి ఎన్ని ఇండ్లు ఇచ్చారు మీకు?
ఆరు ఇండ్లు చేస్తున్నారు.
ఆ మూడు తండాలకు సమానం ఇచ్చారా? మీ తండాలు ఎక్కువ తీసుకున్నారా ఇండ్లు?
3 తాండాలకి మనకి ఇవ్వలేదు.
మొత్తానికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాము అనేది
మొత్తానికి నిరుపేదలకు ఎవరైతే నిరుపేదంగా ఉన్నారో వాళ్ళకి కేటాయించిన
ఉన్నారో, మొత్తానికి ఇల్లు లేని వాళ్ళకు ఫస్ట్ వచ్చేసి
మొత్తానికి ఇల్లు లేని వాళ్లకు, కొందరు పూరి గుడిసెలు అంటే కవర్లతో కప్పుకున్న వాళ్ళకి, అలాంటి వారికి, లేకుంటే ఇల్లు లేదని చెప్పేసి ముంబై మహారాష్ట్రలో ఉన్నారు వాళ్ళు, అలాంటి వాళ్ళకే ఇచ్చాము మేము. మా పార్టీ గురించి కష్టపడ్డ కార్యకర్తలకు కానీ అలాంటి వారికి ఎవరికి మేము ఇచ్చుకోలేదు. అంటే పూర్తిగా పేద వాళ్ళకే ఇచ్చేసాము, ఇందిరమ్మ వాళ్ళకే ఇచ్చేసాము.
పూర్తిగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇల్లు కేటాయించారు. మొత్తానికి ఇంకా ఇప్పుడు మీకు ఎలక్షన్ ఒక 11 తారీఖు మీకు ఆల్రెడీ పోలింగ్ అయిపోతుంది. మధ్యాహ్నం 5 గంటల లోపు సర్పంచ్ గా విన్ కాబోతున్నారా లేదా అనేది రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. మొత్తానికి ఈ 5-6 రోజులలో మీరు ప్రచారానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ప్రచారంలో ఏ విధంగా దూసుకొని వెళ్తారు చెప్పండి సార్ లాస్ట్.
అంటే ప్రజలలో మేము చాలా స్పష్టమైన అవగాహనతో వెళ్తున్నాము. మేము ఏదైనా 2 ఏళ్లలో వర్క్ చేసాము.
అంటే డబ్బుతోనే మందుతోనే ఈ విధంగా ఏ విధంగా వెళ్తున్నారు మీరు, లేకుండా స్వచ్ఛందంగా?
మేము ఆల్రెడీ 2 ఏళ్లలో చేసిన డెవలప్మెంట్ చూపిస్తూ మరియు 5 ఏళ్లలో ఎలాంటి అయితే డెవలప్మెంట్ చేస్తామో వాటి గురించి హామీలు ఇస్తూ మేము ముందుకెళ్తాము. అలాంటి కానీ డబ్బు గురించి కానీ మద్యం గురించి కానీ మేము వాళ్ళని కొనడానికి కానీ అలాంటివి ఏమీ జరగదు. కాబట్టి డెవలప్మెంట్ మీదనే ఆశ గురి పెడతామని కోరుకుంటున్నాం.
ఓకే సార్, మొత్తానికి ధన్యవాదాలు సార్. కేటాయించి టైం కేటాయించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు sir.
Thank you. Thank you.